గోరోచనం. గోరోచనం అంటే ఆవు పుట్టింది మొదలుకొని పనికిరానటువంటి గడ్డి లోకంలో ఉన్నదంతా తింటూ ఒక తెల్లటి కాగితాన్ని తీసుకుని, మనం బట్టలు కుట్టే సూది ఉంటుందే, ఆ సూదిని కొద్దిగా తగిలి తగలకుండా కాటుక మీద గుచ్చి ఆ తెల్ల కాగితం మీద ఇలా అంటే ఎంత నల్ల చుక్క పడుతుందో ఒక రోజు అది తిన్న గడ్డిలోంచి అంత చిన్ని చుక్కంత గోరోచనాన్ని తయారు చేసుకుంటూ వెడుతుంది బతికున్న నాళ్ళు. ఒక గోవు పూర్తి జీవితకాలం బతికితే దాని కడుపులో ఇంత గోరోచనం పెరుగుతుంది దాని జీర్ణాశయంలో. గోరోచనాన్ని బతికున్న గోవుని చంపి తీస్తే కన్న తల్లిని చంపి ప్రేగులు మెళ్ళో వేసుకున్నట్టే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఎవరైనా పొరపాటు పడతారేమో అని నాకు భయం. తనంత తానుగా మరణించిన తర్వాత, అంటే దాని ఆయుర్దాయం అయిపోయి గోవు వెళ్ళిపోయిన తర్వాత గోవు కడుపు కోసి ఆ గోవు కడుపులో గోరోచనం ఎక్కడుంటుందో గుర్తించగలిగిన ప్రజ్ఞ కలిగిన వాళ్ళు గోరోచనాన్ని తీస్తారు. తీసి దాన్ని తీసుకొచ్చి భగవంతుని యొక్క అంతరాలయంలో కాలుస్తారు. కాలిస్తే అందులోంచి అపారమైన సువాసనలు వెదజల్లుతుంది ఆ గోరోచనం. తను వెళ్ళిపోయిన తర్వాత, తన శరీరం పడిపోయిన తర్వాత తను బతికున్న నాళ్లు కూడపెట్టిన ఆ గోరోచనం ఈశ్వరుడి అంతరాలయంలో వెలగాలని, సుగంధం ప్రక ఆయనకి తగలాలని తన కడుపులో గోరోచనాన్ని పెంచే ఏకైక ప్రాణి సృష్టిలో గోమాత ఒక్కటే. మూడు, పరమశివలింగానికి అభిషేకం చేసేటప్పుడు నమకం చేస్తూ వేయకూడదు, చమకం చేస్తూ పొయ్యాలి. తెలియక నమక చమకాలకు పోసేస్తూ ఉంటారు. చమకం చేసేటప్పుడు ఆవు యొక్క కొమ్ము, మళ్ళీ చెప్తున్నాను, బలవంతంగా చంపి కాదు, ఆవు తనంత తాను మరణించిన తరువాత ఆవు కొమ్ము తీసి ఆవు కొమ్ము యొక్క చిట్ట చివరి భాగంలో సన్నటి రంధ్రం చేసి దానికి వెండి ముఖాన్ని తగిలించి ఆ కొమ్ము పట్టుకుని దాంట్లోకి ఆవు పాలు పోస్తుంటే ఆ కొమ్ములోంచి పాలు వెళ్ళి శివలింగం మీద పడి అభిషేకం జరిగితే పరమశివుడు అత్యంత ప్రీతి చెందిపోతాడు. కానీ సాకారుడై వృషభవాహనారూఢుడై ఉన్నటువంటి శివస్వరూపానికి మాత్రం కొమ్ములోంచి అభిషేకం చేయకూడదు. శివలింగానికి చెయ్యొచ్చు అభిషేకం. తను చనిపోయిన తర్వాత మూడు రకాలుగా ఈశ్వరుణ్ణి సేవిస్తుంది గోమాత. ఒకటి తన కొమ్ము చేత, రెండు గోవు యొక్క గోరోచనం చేత, మూడు దాని యొక్క చర్మం చేత. శరీరం విడిచిపెట్టిన తరువాత ఇలా ఈశ్వరుణ్ణి సేవించేటటువంటి ప్రాణి ప్రపంచంలో ఆవు ఒక్కటే.
మీకు ఎన్ని దోషాలుండనివ్వండి, ఎన్ని కష్టాలుండనివ్వండి, గడ్డి తిన్న ఆవు కడుపులోంచి వచ్చినటువంటి పాలు తెచ్చి మీరు అభిషేకం చేస్తే భగవంతుడు పరమ ప్రీతి చెందిపోయి మీకు సమస్తమైనటువంటి కోరికలు తీర్చేస్తాడు. మీ కోరికలు తీర్చడానికి మీకు అక్కర్లేనిది తిని మిమ్మల్ని ఉద్ధరించడానికి కావలసిన పాలిచ్చే ప్రాణి అమ్మ మిమ్మల్ని కాపాడినట్టు కాపాడేటటువంటి తల్లి స్వరూపం గోమాత ఒక్కటే. అందుకే అత్యంత ఘోరమైన దోషం కింద లెక్క ఏది వేస్తారో తెలుసా అండి? గోమోదక దోషం. తెలిసి కాని తెలియక కాని నిష్కారణంగా కాని ఆవు కనపడితే కొట్టారో వీడు గోమోదక దోషం చేసిన వాడు రానేస్తారంటే ఆవుని కొట్టాడని వేస్తారు ఆ ఖాతాలు. అదేం ఉట్టినే విడిచిపెట్టదు. ఆవుని ఎప్పుడూ కొట్టరాదు, ఎంతో అవసరమై అదిలించక తప్పకపోతే, దెబ్బ వేస్తే తప్ప కుదరదు అనుకుంటే ఎంతో జాగ్రత్తగా లెక్క చూసి కొట్టామా కొట్టలేదా అన్నట్టుగా కొట్టవల కొట్టబడవలసిన ప్రాణి సృష్టిలో ఆవు ఒక్కటే. మీకు నేను ఒక ఆశ్చర్యకరమైన మాట చెప్తాను, మీరు విని ఆశ్చర్యపోతారు. వేదం ఒక మాట చెప్తుంది. అసలు శరీరాన్ని విడిచిపెట్టినటువంటి పితృదేవతలు తరించడానికి అత్యంత తేలికైన మార్గం ఏమిటో తెలుసా అండి? ఆవు యొక్క గంగడోలు రుద్దుకోవడానికి గరుకు స్తంభాన్ని నాటించడమే తల్లిదండ్రుల పేరు మీద. తల్లిదండ్రుల పేరు చెప్పి ప్రత్యేకించి దేవాలయాలకి అనుసంధానంగా ఉండేటటువంటి గోశాలల్లోకి వెళ్ళి గరుకు స్తంభాన్ని నాటితే ఆవుకి కంఠం కింద కొంచెం దురదగా ఉంటుందిట. దాని తోక వీపు వరకు అందుతుంది, ముఖం వెనక్కి తిరిగి విసిరితే ఈ పైన మూపురం వరకు అందుతుంది. కానీ దానికి కింద దురద పెడితే దానికి ఆ దురద గోక్కోవడం దానికి రాదు, తెలియదు, దానికి ఎలా గోక్కోవాలో తెలియదు. అందుకే ఆవు దగ్గరికి వెళ్ళి గంగడోలు అంటారు. ఆ మెడ కింద భాగం వేలాడుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా నిమిరి వాసన చూసుకోండి, ఎంత సువాసన వస్తుందో, అది ఎప్పుడు స్నానం చేసిందా అనిపిస్తుంది. మీరు ఇలా అంటే ఆ గంగడోలు కింద అది వెంటనే కళ్ళిలా అరమోడ్చి ఇలా బాగా చాపుతుంది, చాపి చక్కగా ఇలా రాయించుకుంటుంది. ఆ గంగడోలు రాస్తేనే అంత తృప్తి చెందితే గరుకు స్తంభాన్ని గోశాలలో వేశారనుకోండి తల్లిదండ్రుల పేరు చెప్పి, అందున ఇవాళ మహలయ అమావాస్య, పితృదేవతలు సంతోషించే రోజు. కేవలం ఇది విన్నంత మాత్రం చేత సంతోషిస్తారు పితృదేవతలు. ఆ గరుకు స్తంభం వేస్తే గరుకు స్తంభాల దగ్గరికి వెళ్ళి ఆవులు తమ కంఠం కింద రాసుకుంటాయి. వాటికి ఎంత రాసుకోవాలనుకుంటే అంతసేపు రాసుకుంటాయి. అది రాసుకుని సంతోషిస్తే పితృదేవతల్ని నరకంలోంచి విడిపించేస్తారు. అంత శక్తివంతం గరుకు స్తంభం. పూర్వకాలంలో ఎక్కడెక్కడ గోశాలలుంటే అక్కడక్కడ ఈ రకంగా గరుకు స్తంభాలు వేస్తుండేవారు. అన్నిటికన్నా చాలా గొప్ప దీక్ష ఏమిటో తెలుసా? దీక్షా నియమాలు స్నానం చేసి శౌచంతో ఉంటాయి. ఒక్క గోసేవ చేసేటటువంటి దీక్ష మాత్రం ఏమీ అక్కర్లేదు, ఓ పావలా ఖర్చు పెట్టక్కర్లేదు. మీరు గోవు కొరకు అని సమయాన్ని వెచ్చించి ఎక్కువ కూరగాయలు ఎక్కడ తరుగుతారో అక్కడికి కానీ, అంటే ఇవాళ పూర్వం అంటే అన్నదానం చేసే సత్రవులు, ఇప్పుడైతే నేను అలా అన్నాను అనుకోకండి, హాస్టళ్ళు హోటళ్ళు అనొచ్చేమో. కాబట్టి అలాంటి చోటికి వెళ్ళి మీరు అడగాలి, ఏమండి మా ఆవులు ఉన్నాయి, మీకుండొచ్చు, లేకపోతే అయ్యప్ప స్వామి దేవస్థానానికి ఒక గోశాల ఉండొచ్చు. ఉండొచ్చేమి ఉంది, ఇప్పుడు మూడు గోవులతో ప్రారంభమైంది. వాటి మూడింటికి మూడు పేర్లు కూడా పెట్టారు. ఒకదాని పేరు శారద, ఒకదాని పేరు గౌరి, ఒకదాని పేరు లక్ష్మి. మూడింటికి మూడు పేర్లతో మూడు గోవులు తిరుగుతున్నాయి. మూడింటికి మూడు దూడలు చక్కగా మూడు తింటుంటాయి. వాటికి గోపాలకృష్ణ స్వామి ఎంత గౌరవంతో ఏర్పాటు చేశారంటే గరుకు నేల, రెండు సీలింగ్ ఫ్యాన్లు, దానికి కాపాడేటటువంటి ఒక రక్షకుడు, దానికి పచ్చగడ్డి, గోసేవ చేసేటటువంటి దీక్ష తీసుకున్న వాళ్ళు దానికి చేసేటటువంటి సేవ, దానికి స్నానాలు చేయించడానికి మోటార్లు, దానికి మోటారు గొట్టాలు, దానికి మళ్ళీ రాత్రి దోమలు రాకుండా వేసేయడానికి దోమతెర లాంటి బట్టలు, చక్కగా హాయిగా కూర్చోడానికి చీకటిగా ఉండకుండా దానికి ఎప్పుడైనా కనపడడానికి కాస్త వెలుతురు వచ్చేట్టుగా లైటు, ఇన్ని సౌకర్యాలతో గోశాల నిర్మాణం చేశారు అయ్యప్ప స్వామి దేవస్థానానికి. మీరు ఎప్పుడైనా వెళ్ళి దర్శనం చేయండి, కొపనా కాంప్లెక్స్లోనే కట్టారు. అది ఒకనాడు ఈ పక్కకి ఎప్పుడో వస్తుంది భగవంతుడు అనుగ్రహంతో. వచ్చినప్పుడు భగవంతుడు అనుగ్రహిస్తే వచ్చే సంవత్సరం ఇక్కడ నేను ఉపన్యాసం చెప్తుంటే అక్కడ గోవులు అంబారావం చేస్తుంటే అలా అరుస్తూనే ఉంటాయి అవి ఏదో పని మీద. అంత పెద్ద గోశాల వస్తుంది అమ్మవారు అనుగ్రహిస్తే. కాబట్టి గోమాత, ఆ తల్లి గోమాతగా ఉంటుంది. మీరు వెళ్ళి తెచ్చి ఇంత పచ్చగడ్డినో ఇన్ని కాయగూరలనో పెట్టారనుకోండి, అంతే, ప్రత్యక్ష కైంకర్యం అయిపోయినట్టే అమ్మవారికి. అంత గొప్ప స్థితి కలిగినటువంటి ప్రాణి లోకంలో గోవు ఒక్కటే. గోవుకి సేవ చేస్తే వెంటనే వంశం తరించిపోతుంది. ఆ వంశంలో ఉన్న వాళ్ళందరినీ విడుదల చేస్తారు, పాపం చేసిన వాళ్ళని కూడా. అలా సేవించబడడానికి ఉపయుక్తమైనటువంటి ప్రాణి ప్రపంచంలో గోవు తప్ప వేరొకటి లేదు. అంత గొప్ప ప్రాణి గోవు. మీకు నేను ఇంకొక మాట చెప్తాను. పీఠాలకి అంటే ఏ కంచి పీఠం లాంటిదో, శృంగగిరి పీఠం లాంటిదో, పెద్ద పెద్ద పీఠాలలో గోవులు గజములు రెండు ఉంటాయి, ఏనుగులు ఉంటాయి, ఆవులు ఉంటాయి. ప్రతిరోజు పీఠాధిపతి గజ పూజ చేస్తారు, గోపూజ చేస్తారు. ఈ రెండు పూజలు చేయకుండా పీఠాధిపతి ఉండరు, ప్రతిరోజు చేస్తారు పీఠంలో. ఈ రెండు చేసేటప్పుడు గోవు కన్నా పెద్ద ప్రాణి ఏనుగు. కానీ ఏనుక్కి పూజ మొదట చేయరు. మొదటి పూజ ఎవరికి అంటే ఆవుకే, గోవుకే మొదటి పూజ. గోవుకి మొదటి పూజ ఎందుకు అంటే గోవు ప్రత్యక్షంగా అమ్మవారి, అందుకని ఆ ఆవుకి పూజ చేస్తారు. ఆవుకి పూజ చేశాక ఏనుక్కి పూజ చేస్తారు.
చిత్రం ఏంటంటే కొన్ని కొన్ని ఆవులు ఎంతగా అలవాటు పడిపోయి జీవితాల్లో అంతర్భాగం అయిపోయాయి అంటే, భగవాన్ రమణుల ఆశ్రమానికి ఎవరో ఒక ఆవును తెచ్చి ఇచ్చారు, మాకెందుకు ఆవన్నారు ఆయన. ఆ ఆవు వెళ్ళిపోయింది, అది తప్పించుకొచ్చేసింది మళ్ళీ ఆయన దగ్గరికి. ఇది మా దగ్గరే ఉంటానంటోంది, కట్టేయండి అన్నారు. కొన్ని సంవత్సరాలు అయ్యేటప్పటికి దానికి మహాలక్ష్మి అని పేరు పెట్టారు. దాని సంతతి ఎన్ని దూడలైపోయాయో రమణాశ్రమంలో, ఎన్ని ఆవులో ఎన్ని దూడలో. దాని అది అందరినీ పొడుస్తోందని దాని ముక్కుకో తాడేశారు. తాడు వేస్తే దాని ముక్కులోంచి కొంచెం నెత్తురు వచ్చింది. నెత్తురు వస్తే అందరినీ విడిపించుకుని భగవాన్ రమణులు ఒక చోట కూర్చుని భక్తులతో మాట్లాడుతుంటే అది తిన్నగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన దగ్గర నిలబడి తన ముక్కు చూపించింది. ఆయన పరిచారకుల్ని పిలిచన్నారు, ఏమర్రా దాని ముక్కుకి తాడేశారట, దాని ముక్కు నిప్పెట్టిందిట, చూశారా అది వచ్చి నాకు చెప్పుకుంటోంది అన్నారు. దానికి గోశాల కడదామని ముహూర్తం పెట్టి గోశాల వేస్తున్నారు. వేసి అంతా తయారు చేసి మహాలక్ష్మిని ఇందులోంచి అందులోకి పంపిద్దాం అనుకున్నారు. కట్టు విప్పేటప్పటికది దగ్గరికి వచ్చిన వాళ్ళని తోసేసి పరిగెత్తకుంటూ రమణుల దగ్గరికి వచ్చింది. వస్తే ఆయన అన్నీ పట్టించుకునేవారు కాదు. వాళ్ళు పరిగెత్తుకుంటూ వెనకాల పట్టుకోవడానికి వచ్చారు ఆ మహాలక్ష్మిని. ఆయన అన్నారు, ఆగండి ఆగండి ఆగండి, ఎందుకు అలా పరిగెడతారు దాని వెంట అని. ఏమ్మా ఏమైంది అన్నారు. అది ఎంతో గారాబంగా ఆయన దగ్గరికి వచ్చి ఆయన ఒళ్ళో తల పెట్టుకుని ఆయన వంక చూసి ఏదో మూలిగింది. ఓహో, దానికి ఇల్లు కట్టారట కదా, గోశాల వేశారట కదా, దాని దాన్ని ఇంట్లోకి ప్రవేశపెడతానంటున్నారట కదా, భగవాన్ ముందు నేనెళ్ళడం ఏమిటి, మీరు రావాలి, మీరు అడుగు పెట్టాలి, తర్వాత నేను ఎడతానంటోంది, వస్తున్నానమ్మా మహాలక్ష్మి అని ఆవుతో కలిసి ఆయన లోపలికి వెళ్ళారు. నేను యథార్థం చెప్తున్నాను, కావాలంటే మీరు సూర్యనాగమ్మ గారి లేఖలు చదవండి. ఆ మహాలక్ష్మి ప్రతిరోజు రమణులు కూర్చునుంటే కట్టుకొయ్య నుంచి విప్పగానే అది ఠీవిగా నడుచుకుంటూ లోపలికి వచ్చేసి మా స్వామి నాకడ్డేమిటన్నట్టుగా ఆయనకి ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి వెళ్ళిపోయేది. ఆఖరణ దానికి ప్రాణోత్క్రమణం అయిపోతుంది. కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత దాని శరీరం పడిపోతుంది. పడిపోతుంటే ఎవరేం పెట్టినా తినేది కాదు. అలా పడుంటే వచ్చి చెప్పారు రమణులకి, ఏం తింటలేదండి, ప్రాణం పోయేటట్టుంది దానికని. రమణులు వచ్చారు, చాలా బాధగా ఉంది అది. వచ్చి ఆయన కూర్చుని ఇలా, ఏమ్మా లక్ష్మి బాధగా ఉందా అన్నారు. అంతే, కళ్ళు విప్పి చూసి తలెత్తి గబగబా ఆయన ఒళ్ళో తలపెట్టుకుంది. ఆయన దాని గంగడోలు నిమురుతూ, ఏం బాధ లేదమ్మా, చక్కగా శరీరంలోంచి విడిపోయి నువ్వు అనంతమైన ఆత్మగా నిలబడిపోతావు, నీకేం బెంగలేదమ్మా అని ఇలా ఒళ్ళు తడుగుతుంటే అలా కళ్ళు విప్పి రమణుల వంక చూస్తూ సంతోషంగా ఆయన ఒడిలో అది శరీరం వదిలేసింది.
వదిలేస్తే రమణులు అది చాలా గొప్ప ఋషి, కారణజన్మురాలై ఇక్కడికి వచ్చిందని ఒక సన్యాసికి అంత్యేష్టి సంస్కారం చేస్తే ఎలా చేస్తారో అలా అంత్యేష్టి సంస్కారం చేసి రమణాశ్రమంలో దానికి సమాధి నిర్మాణం చేశారు. ఇప్పటికీ మహాలక్ష్మి the cow అని రమణ మహర్షి ఆశ్రమం వెనకాతల సమాధి ఉంటుంది. నేను అరుణాచలం నాతో వచ్చిన వాళ్ళందరికీ తీసుకెళ్లి చూపించాను ఆ సమాధి. కాబట్టి ఆవులు అంత సేవించాయి. ఆశ్చర్యం ఏమిటంటే ప్రపంచంలో లక్ష్మీ స్థానం ఐదు చోట్లే ఉంటుంది. ప్రత్యక్షంగా మీరు వేసిన పువ్వు భక్తితో వేస్తేనే అమ్మవారికి అందుతుంది. కానీ మీరు పువ్వు ఇలా వేస్తే అందిపోయేది ఎప్పుడు అంటే ఐదు స్థానాల్లో మాత్రం లక్ష్మీదేవి స్థిర నివాసంతో ఉంటుంది. అవి లక్ష్మీ స్థానాలు, వాటి యందు లక్ష్మి ఉంటుంది. అందులో మొట్టమొదటిది నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు ఐదు నాకు జ్ఞాపకంలో ఉన్నాయో లేవో, నేను ఎప్పుడో చదివాను. ఒకటి పద్మం, పద్మమునందు లక్ష్మి కూర్చుని ఉంటుంది. రెండవది ఏనుగు యొక్క కుంభస్థలం. మూడవది వివాహమైపోయినటువంటి ఆడదాని పాపట యొక్క ప్రారంభ స్థానం. అందుకే ముందు బొట్టు ఇక్కడ పెట్టుకోవాలా ఇక్కడ పెట్టుకోవాలా అంటే శాస్త్రంలో ముందు బొట్టు ఇక్కడే పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకుని ఇక్కడ పెట్టుకోవాలి తప్ప అసలు ఇక్కడ బొట్టు లేకుండా ఉండకూడదు. ఇక్కడ బొట్టు లక్ష్మీ స్థానం, దాన్ని అలంకృతం చెయ్యాలి. నాలుగవది ఏనుగు యొక్క కుంభస్థలం. ఐదు ఆవు యొక్క వెనక తట్టు. అంటే ఆవు యొక్క వెనక ప్రాంతం లక్ష్మీదేవి యొక్క నివాస స్థానం. అందుకే గోపూజ చేస్తే గోవుకి ముందర కూర్చుని పూజ చేయకూడదు. గోవు ముఖానికి చందనం రాయొచ్చు, బొట్టు పెట్టచ్చు, మెడలో పూలదండ వెయ్యొచ్చు. రమణాశ్రమంలో గోపూజ చేస్తే వడల దండలు కట్టి గోవుల మెళ్ళల్లో వేసేవారు. అంత గొప్ప గోపూజ చేసేవారు. మనం కూడా చేద్దాం, ఏదో ఒకనాడు అంత వైభవోపేతంగాను చేద్దాం. కాబట్టి ఆ గోవుకి వెనక భాగంలో నిలబడి వెనక భాగంలో కూర్చుని పూజ చేస్తారు. ఈ గోపూజ ఎంత గొప్పదంటే సశాస్త్రీయమైనటువంటి గోపూజ కానీ చెయ్యగలిగితే గోవు యొక్క ఏ అంగమునందు ఏ దేవతలు ఉన్నారో చెప్తారు. అక్కడ పువ్వు వేస్తే వాళ్ళు అక్కడ కూర్చుని ఉంటారు గోవు శరీరంలో. ఎందుకంటే ఆవిడ గోమాత, అమ్మవారే. ఆ పువ్వు ఆ దేవతల యొక్క స్థానాల మీద పడుతుంది, వాళ్ళ మీద పడుతుంది, వాళ్ళు అనుగ్రహిస్తారు. గోపూజ అంత గొప్ప పూజ. రేపు ఉదయం నుంచి మూడు గోవులు మూడు దూడలు అక్కడ పడుకుంటాయి. ఉదయం ఏడయ్యేటప్పటికి గోపూజ ప్రారంభమవుతుంది. ప్రతిరోజు గోపూజ చేస్తే తప్ప ఏ ఇతర కార్యక్రమాలు ప్రారంభం కావు. అమ్మవారికి ప్రపత్తి చెప్పి అందరం వెళ్ళి గోపూజ చేస్తాం. అందున శారదా నవరాత్రుల ప్రారంభం రోజున శుక్లపక్ష పాడ్యమి నాడు ఉదయం గోపూజ జరుగుతూ ఉండగా చూడడం అంటే సాక్షాత్ అమ్మవారి దర్శనం చేయడంతో సమానం. రేపు ఉదయం జరుగుతుంది.
గోపూజ చేద్దాం అనుకుంటున్నాము, శాస్త్రీయమైన గోపూజా విధానం కావాలి అని ఆరాట పడుతుంటే శృంగగిరి పీఠాధిపతులు భారతీ తీర్థస్వామి వారు కన్నతల్లి వంటి మనస్సున్నవారు కాబట్టి వారు అనుగ్రహించి శృంగగిరి పీఠం నుంచి ఆ గోపూజా విధానాన్ని గుంటూరు పీఠం ద్వారా మనకు పంపించారు. ఆ శృంగేరి పీఠాధిపతులు పంపించినటువంటి పూజా విధానంతో రేపటి నుంచి గోపూజ జరుగుతుంది. కాబట్టి చక్కగా మనం ఆ గోపూజలో ఉదయం వేళ పాల్గొనవచ్చు. ఆవు నెయ్యి, ఆవు నేతి దీపం ఎంత గొప్పవంటే శాస్త్రం అంది, ఒక దేవాలయంలో దీపం పెట్టడానికి నువ్వు ఆవు నెయ్యి కానీ తీసుకువెళ్ళి కొద్దిగా ఇవ్వడం జరిగితే, ఎక్కడ పడితే అక్కడ దీపం పెట్టకూడదు. ఎలా పడితే అలా దీపం పెట్టేశారనుకోండి, అది గాలికి నిధనం అయిపోతుంది వెంటనే. ఆ నెయ్యి తొలికిపోయింది అనుకోండి, కాళ్ళు జారిపోతాయి. నెయ్యి దేవాలయానికి ఇమ్మని చెప్పింది శాస్త్రం. ఇస్తే దేవాలయం వాళ్ళు ఏం చేస్తారంటే అంతరాలయాల్లో దీపాలు వెలిగిస్తారు. ఆవు నెయ్యి తీసుకెళ్లి దేవాలయానికి ఇచ్చినప్పుడు అది చండీ హోమంలో పడినా ఆ ఆవు నెయ్యి దేవాలయంలో దీపంగా వెలిగిన, మూడవది నేను చెప్తాను కానీ ఎవ్వరూ ఆ ప్రయోగం చెయ్యవద్దు. అమ్మవారి గురించి చెప్పేటటువంటి పూనికతో ఉన్నటువంటి పౌరాణికుడికి తినమని అన్నంలో వేసుకోమని ఆవు నెయ్యి ఇచ్చినా అది సాక్షాత్ అమ్మవారికే చెందుతుంది. తేలికగా తరించడానికి మార్గం ఏం చెప్పిందంటే ఆవు నీతిని ఇలా వినియోగించు అని చెప్పింది. అయ్యా చండీ హోమంలో వినియోగం చేయ, చండీ హోమం అంత శక్తివంతం, అసలు ఆవిడ కోపస్వరూపంతో ఉంటుంది. ఆ హోమం చేసి మీరు చూడండి ఎంత గొప్పగా జరుగుతుందో చండీ హోమం. ఇలాంటి అవకాశం జార విడుచుకోకండి, మళ్ళీ రమ్మంటే వచ్చేవి కావు. మీరు ఒక్కసారి నిజంగా దుర్గా సప్తశతి మంత్రాలు వినండి. పచ్చివి దానిమ్మకాయలు, మంచి గుమ్మడి పండు ఇలాంటివి కూడా ఒక్కొక్క మంత్రభాగం పూర్తవగానే అగ్నిహోత్రంలోకి వేసేస్తారు. కిందటి సంవత్సరం ఇక్కడ చండీ హోమం జరుగుతుంటే తెల్లబోయారు చూసిన వాళ్ళు. ఇంత పొగ రాకుండా ఇంతంత దానిమ్మ పళ్ళు వేసినా సరే అగ్నిహోత్రపు కీలలలో బూదైపోయి అలా తీసుకుంది అమ్మవారు. దానికి కారణం మీ అందరి భక్తి. ఇంత భక్తితో వచ్చి కూర్చుంటారు కాబట్టే అమ్మవారు అలా తీసుకుంది చండీ హోమంలో. ప్రతిరోజు ఆ చండీ హోమంలో నెయ్యి పడినా, ఆ చండీ హోమంలో పదార్థాలు పడినా అమ్మవారు పరమప్రీతి చెందుతుంది. అందున శరత్కాలం శారదా నవరాత్రుల్లో చండీ హోమం అంత శక్తివంతం కనుక ఆవు నేతి దీపాన్ని ఇంట్లో వెలిగించు తప్పకుండా. ఆవు నేతి దీపాన్ని ఇంట్లో వెలిగిస్తే కార్తీక మాసంలో ఆవు నేతి దీపాలు పెట్టండి అంటారు. ఎందుకు పెట్టమని చెప్తారు అన్నదానికి అసలు సైంటిఫిక్గా ఇంటర్ప్రిటేషన్ ఏముంది అన్నదాన్ని నేను ఒకసారి మా సూర్యనారాయణమూర్తి గారు వాళ్ళ ఇళ్ల దగ్గర కార్తీక మాస ప్రాశస్త్యము అని దాని గురించి ప్రసంగాలు కూడా చేశాను. ఆవు నేతి దీపం నుంచి వచ్చేటటువంటి వాసన హృద్రోగాన్ని కూడా పోగొడుతుంది, అంత శక్తివంతం, వాతావరణంలోకి వేడెక్కిస్తుంది. అంత గొప్ప శక్తి ఆవు నీతి ఎందుంది.
ఆవు నెయ్యి శివలింగం మీద పడడం అంటే భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో త్రిశూర్ అని ఒక క్షేత్రం ఉంది కేరళ రాష్ట్రంలో. అక్కడే భజన అంటారు. భజన అంటే భజన చేయడం కాదు, కొన్నాళ్ల పాటు నియమంగా సంతానం లేనటువంటి దంపతులు ఆ దేవాలయంలో ఈశ్వరుడికి సేవ చేస్తూ పడుకుంటారు. పడుకుని నిద్రపోతే వాళ్ళకి ఈశ్వరానుగ్రహంతో బిడ్డలు కలుగుతారు అని. అటువంటి గొప్ప త్రిశూర్ దేవాలయంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆవు నేతితో శివలింగానికి అభిషేకం జరుగుతుంది. మీరు పట్టుకెడితే వాళ్ళు తీసుకోరు. అది మడి కట్టుకుని అత్యంత నియమనిష్టలతో ఆలయానికి సంబంధించినటువంటి వారే ఆవు నీతిని తయారు చేస్తారు. ఆవు నేతిని ఈశ్వరుడి కోసం తయారు చేయడం అంత గొప్ప దీక్ష. వాళ్ళు తయారు చేస్తే మీరు ద్రవ్యం ఇచ్చేస్తే మిమ్మల్ని ముట్టుకోనివ్వరు. వాళ్ళు మీ పేరు మీద పట్టుకెళ్ళి గుళ్ళోకి ఇస్తారు. గుళ్ళో మీ పేరు మీద అభిషేకం చేస్తారు. రెండు మూడు వందల సంవత్సరాల క్రితం అభిషేకం చేసినటువంటి నెయ్యి గడ్డలు కట్టేసి హిమాలయ పర్వతాల్లో మంచు ఎలా ఉంటుందో అలా ఉంటుంది శివలింగం మీద. మీకు ఆశ్చర్యం చెప్పమంటారా? ఇక్కడి నుంచి మీరు చూస్తే శివలింగం అదిగో ఆ మంటపానికి ఉన్న స్తంభం అంత లోపలకు ఉంటుంది. ఈ లోపల వరకు అన్ని దీపాలు పెట్టుంటాయి. శివలింగం చుట్టూ దీపాలు ఉంటాయి. ఎంత వేడిగానో ఉంటుంది గుళ్ళో, కానీ ఇంత నెయ్యి కూడా కరగదు శివలింగం మీద. అలాగే గడ్డలు కట్టి ఉంటుంది. ఆ శివలింగం మీద ఎవరికన్నా నెయ్యి ప్రసాదం ఇవ్వాలి అనుకుంటే అర్చకులు తమలపాకుతో తీసి పట్టుకొస్తారు. పట్టుకొచ్చి చేతిలో పెట్టగానే కరిగిపోతుంది నెయ్యి కింద. ఆయుర్వేద వైద్యులు ప్రాణాంతకమైన వ్యాధులకి నిర్మూలనం చెయ్యవలసి వస్తే అందులో వాడవలసినటువంటి నేతిని త్రిశూర్ దేవస్థానం నుంచి తీసుకొస్తారు. అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వరు. త్రిశూర్ దేవస్థానంలో అర్చకత్వం చేసే అర్చకులు ఎంత నియమనిష్టలతో ఉంటారంటే, ఆ దేవాలయంలో అర్చన చేసేటటువంటి అర్చకుడు ఎప్పుడైనా దేవాలయంలో అర్చనకి వెడితే ఇంటికి వెళ్ళరు, వాళ్ళు దేవాలయంలోనే ఉంటారు. ఎప్పుడైనా ఇంటికి వెడితే మహారాజు అంతఃపురంలోంచి వ్యాహ్యాళికి బయటికి వస్తే ఎలా ఉంటుందో అంతటి ఉత్సవం కింద పెడతారు.